కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం పాస్టర్ ప్రవీణ్ కు శాంతియుత వీడ్కోలు. క్రైస్తవ మతస్థులు భారీ కొవ్వొత్తుల ర్యాలీ. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా ఆదోని క్రిస్టియన్ యునైటెడ్ చర్చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. భీమా సర్కిల్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాతో ర్యాలీగా వెళ్లి నివాళులర్పించారు. అనంతరం ప్రార్థనలతో ప్రవీణ్ పగడాలకు సంఘీభావం వ్యక్తం చేశారు.
క్యాండిల్ పైకి ఎత్తండి అందరూ. కొవ్వొత్తులన్నీ కూడా.
తెస్సలోనిక నాలుగో అధ్యాయం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.